సాక్షికి ఒక రకంగా సాక్షి టీవీకి హైకోర్టులో ఊరట లభించిందా అంటే ఆ పత్రిక మాత్రం అదే చెప్తోంది. తాజాగా ఈ కొమ్మినేని శ్రీనివాసరావు గారి డిబేట్కి సంబంధించి కేఎస్ఆర్ లైవ్ షోలో జరిగిన చర్చకు సంబంధించి ఆల్రెడీ ఆయన అరెస్ట్ అవ్వడం, బెయిల్ మీద బయటికి రావడం, అలాగే ప్రస్తుతం జర్నలిస్టు ఆయన ఎవరైతే ఉన్నారో ప్యానలిస్ట్గా ఉన్న వ్యక్తి కృష్ణరాజు గారు, ఆయన అయితే ప్రస్తుతం ఇంకా పోలీసులో విచారణలోనే ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలో సాక్షి టీవీ యాజమాన్యానికి హైకోర్టు ఊరటనిచ్చిందట. రాజధాని అమరావతిపై సీనియర్ పాత్రికేయుడు వివిఆర్ కృష్ణరాజు చేసిన వ్యాఖ్యలకు గాను సాక్షి టీవీ యాజమాన్యంపై తుళ్లూరు పోలీసులు నమోదు చేసిన కేసులో తదుపరి చర్యలన్నింటినీ కూడా హైకోర్టు నిలిపేసింది. ఫిర్యాదుదారు అయిన తెలుగుదేశం పార్టీ నేత కంభంపాటి శిరీష్కు నోటీసులు జారీ చేసింది. పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని పోలీసులను ఆదేశించిందట. తదుపరి విచారణను జూలై ఇరవై నాలుగుకి వాయిదా వేసింది. ఈ మేరకు న్యాయమూర్తి జస్టిస్ నూనెపల్లి హర్నాథ్ ఉత్తర్వులు జారీ చేశారు. సాక్షి టీవీలో ప్రముఖ పాత్రికేయులు కొమ్మినేని శ్రీనివాసరావు నిర్వహించే లైవ్ విత్ కేఎస్ఆర్ షోలో ప్యానలిస్ట్గా పాల్గొన్న సీనియర్ పాత్రికేయుడు వివిఆర్ కృష్ణరాజు అమరావతి గురించి పలు వ్యాఖ్యలు చేశారు. వీటిపై టీడీపీ నేత కంభంపాటి శిరీష గతంలో గుంటూరు జిల్లా అలాగే తుళ్లూరు పోలీసులు ఫిర్యాదు చేశారు. దీని ఆధారంగా తుళ్లూరు పోలీసులు కృష్ణరాజుతో పాటు యాంకర్గా వ్యవహరించిన కొమ్మినేని శ్రీనివాసరావు సాక్షి యాజమాన్యంపై కేసు నమోదు చేశారు. ఈ నేపథ్యంలో తమపై పోలీసులు నమోదు చేసిన కేసును కొట్టేయాలని కోరుతూ Sakshi T V whole time director B Ramanareddy హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై జస్టిస్ హర్నాథ్ విచారణ జరిపారు. ఇక రిమాండ్ కోసం పోలీసులు కొమ్మినేని మేజిస్ట్రేట్ ముందు హాజరుపరచగా ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయడాన్ని తప్పుపడుతూ ఆ సెక్షన్ తొలగించాలని నిరంజన్ రెడ్డి కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసేందుకు ఎలాంటి ప్రాథమిక ఆధారాలు లేవని మేజిస్ట్రేట్ తేల్చారన్నారు. ఆ తర్వాత కొమ్మినేని అరెస్టు రిమాండ్పై తాము సుప్రీంకోర్టుని ఆశ్రయించామని విచారణ జరిపిన సుప్రీంకోర్టు కొమ్మినేని విడుదల చేయాలని ఆదేశించిందన్నారు. ప్యానలిస్ట్ చేసిన వ్యాఖ్యలతో యాంకర్కు టీవీ యాజమాన్యానికి సంబంధం లేదని పలు తీర్పుల్లో సుప్రీంకోర్టు చెప్పిందని కోర్టుకు తెలిపారు. మొత్తానికి టీవీ యాజమాన్యాన్ని బాధ్యులు చేయలేరు అని అయితే తేల్చి చెప్పిందట కోర్టు. ఇది ఒక రకంగా అంటే ప్రస్తుతం కేసు అయితే కొట్టేలేదు, వాయిదా అయితే పడింది ఇరవై నాలుగో తేదీకి. కాకపోతే పూర్తి వివరాలు అయితే సమర్పించమంది హైకోర్టు. దీనివల్ల దాదాపుగా సాక్షి టీవీకి ఊరట లభించింది ఈ కేసు వ్యవహారంలో అనేది.